ఆదిత్య వాళ్ళ అమ్మ ఏమో వీళ్ళందరూ కూడా కలిసి మాట్లాడేటప్పుడేమో మీ ఇద్దరూ కలిసి ఇలాంటి పని చేస్తారు అనుకోలేదు అని చెప్పేసి అయితే ఆదిత్యకు అంటూ ఉంటుందన్నమాట. నేనేం చేయాలి అమ్మా, మనము మిథునాని దేవ వాళ్ళ ఇంటికి వెళ్ళమని చెప్పి ఎవరు ఫోర్స్ చేయలేదు కదా, తనంతట తనే వెళ్ళింది కదా అని చెప్పేసి అంటూ ఉంటే ఈవిడేమో మొహం తిప్పుకుంటూ ఉంటుందన్నమాట. మనం ఇలాంటి సహాయం చేశామని చెప్పేసి మనము మిథునాని ఇంటికి రావాలని తన నాలో నన్ను ప్రేమిస్తుందని చెప్పి ఆశించకూడదు అని చెప్పేసి అయితే ఆదిత్య మాట్లాడుతూ ఉన్నాడనమాట. చాలా ఆలోచించి అన్నీ కూడా మాట్లాడుతూ ఉంటే మిథున వాళ్ళ తండ్రి వాళ్ళ అమ్మ వాళ్ళందరూ కూడా ఆదిత్యాన్ని చూస్తూ ఉన్నారనమాట. ఎందుకు ఇలా చేశాడు, మిథున అలా చేసిందని చెప్పేసి అయితే బాధపడుతూ ఉన్నారనమాట. ఆదిత్య వాళ్ళ తండ్రి ఏమో అలాగ కోపంగా ఈడి వైపు అయితే చూస్తూ ఉన్నారనమాట. అక్కడ ఉన్న మిథున అండ్ దేవ అయితే మిథున <clears throat> దేవానైతే ఆదిత్య లాయర్తో విడిపించి దేవానైతే తీసుకొచ్చిందనమాట. ఒక కేఫ్ దగ్గర అయితే ఇద్దరు కూడా చూస్తూ మాట్లాడుకోకుండా అలాగా చూస్తున్నారనమాట. తనైతే బాధపడుతూ దేవ వైపు చూస్తూ ఉంది. దేవ ఏమో ఒక కన్నింగ్గా చూస్తూ ఉన్నాడనమాట. తనేమో ముఖం తిప్పుకుంది అనమాట. If you like this video please like, share, subscribe friends. Thank you.